ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున దేశవ్యాప్తంగా Rakhi పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటాం. Rakhi పండుగ రోజు అక్కా చెల్లెళ్ళు అన్నాతమ్ముళ్లకు Rakhi కట్టి నుదుటిపై తిలకం దుద్ది హారతి ఇస్తారు. అంతేకాకుండా సోదరుడి జీవితంలో ఆనందం, శ్రేయస్సు, దీర్ఘాయుషు కోరుకుంటారు. ఇక ప్రతిగా సోదరుడు సోదరుని రక్షించడానికి ప్రతిజ్ఞ చేసి బహుమతి కూడా ఇస్తాడు. ఈ ఏడాది పవిత్రమైన Rakhi పండుగను ఆగస్టు తొమ్మిదిని జరుపుకుంటాం. పవిత్ర సమయంలో లేదా భద్రారహిత కాలంలో ఈ పండుగను జరుపుకోవడం మంచిది. ఈ సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి తేదీ ఆగస్టు ఎనిమిదో తేదీన మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమైంది. ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. అయితే ఉదయ తిథి ఆధారంగా Rakhi పండుగ ఆగస్టు తొమ్మిదిని జరుపుకోవచ్చు. శనివారం రోజున వచ్చింది. అయితే శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరిమణులు తమ సోదరుల చేతికి Rakhi కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాత అపరాహ్న కాలంలోనే కట్టాలి. ఆగస్టు తొమ్మిదో తేదీ శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా శుభ సమయంగా తెలియచేస్తూ ఉన్నారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల లోపు ఎప్పుడైనా Rakhi కట్టవచ్చనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. హిందూ మతంలో ఏదైనా శుభకార్యం చేసే ముందు ఇక శుభముహూర్తం ఖచ్చితంగా చూస్తాం. దీంతోపాటు అశుభ సమయంలో మంగళకరమైన పనులు చేయడం కూడా నిషేధం. గ్రంథాల్లో భద్రకాలాన్ని అశుభ సమయంగా భావిస్తారు. భద్రలో ఎటువంటి శుభకార్యం చేయరు. భద్రరహిత కాలంలో మాత్రమే Rakhi పండుగ చేసుకోవాలి. సోదరుడి మణికట్టుకి Rakhi కట్టడం మంచిది. భద్రకాలం ప్రారంభమైనప్పుడు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదనే దానికి కారణాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలు కూడా చేయకూడదు. పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర. ఆమె పుట్టుకతోనే దుష్ట స్వభావం కలిగింది. ఈ క్రమంలో ఆమె చేసే పనుల వల్ల శుభకార్యాల్లో ఇబ్బందులు వస్తాయి. అందుకే ఈ కారణంతో భద్రకాలంలో శుభకార్యాలు జరపకూడదు. మరో కారణం ఏంటంటే వైదిక పంచాంగం ప్రకారం భద్ర అనేది ఒక తిథిలోని సగభాగం. ప్రతి పౌర్ణమి అమావాస్య తిథుల్లో ఉంటుంది. చంద్రుడు కర్కాటకం, సింహ, కుంభ లేదా మీనరాశుల్లో ఉన్నప్పుడు భద్రకాలం ప్రారంభమవుతుంది. ఈ రాశుల్లో చంద్రుడు ఉన్నంతసేపు భద్రకాలం ఉంటుంది. ఈ సమయంలో ఏ శుభకార్యాలు చేసినా ఆటంకాలు ఎదురవుతాయి, అశుభం కలుగుతుందని నమ్మకం. అందుకే భద్రకాలం ముగిసిన తర్వాత Rakhi కట్టాలని చెప్తారు. సోదరుల మేలు కోరే పండుగ కాబట్టి ఈ పర్వదినం రోజు భద్రకాలం ముగిసిన తర్వాతే ఖచ్చితంగా అపర్ణహ కాలంలోనే కట్టాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక సోదరులకి ఈ భద్రకాలంలో Rakhi కడితే సోదరులకి ఎంతో ఇబ్బందులు కలుగుతాయట. వారు చేసే పనుల్లో ఆటంకాలు, ప్రమాదాలు ఎదురవుతాయి. ఏ పని తలపెట్టినా వారికి ఎదురు దెబ్బలు తగులుతాయి. అయితే Rakhi సోదరీమణులు పంపినా దాన్ని భద్రకాలం ముగిశాక మాత్రమే అన్నదమ్ములు కట్టుకోవాలి. దూర ప్రాంతాల్లో ఉన్నప్పుడు అక్కా చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీలు పంపడం అనేది జరుగుతుంది. భద్రకాలం ముగిసిన తర్వాతే దీన్ని సోదరులు కట్టుకోవాలనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఒకవేళ మీరు ప్రయాణాల్లో ఉన్నా, అత్యవసర ప్రయాణం చేస్తూ ఉన్నా, మీరు అత్యవసర ప్రయాణాల్లో ఉన్న సమయంలో భద్రకాలంలో మీరు ఒకవేళ Rakhi తీసుకున్నా భద్రకాలం ముగిసిన తర్వాత వేరే మహిళతో అంటే వేరే సోదరీమణులతో ఈ రాఖీని కట్టించుకోవచ్చనే విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నారు పండితులు. భద్రకాల సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా Rakhi అనేది కట్టకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.